హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ninety సెంటీమీటర్ క్లాత్లో మనకు forty eight size blouse cutting ఎలా చేసుకోవాలి, అది సరిపోకపోతే ఎలా మేనేజ్ చేసుకోవాలనే టాపిక్ చెప్పుకున్నామండి. ఇది వచ్చేసి కొల బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి నేను బ్యాక్ పార్ట్లో మెజర్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ వచ్చేసి నాకు ట్వంటీ ఫోర్ వచ్చింది. ఇక్కడ ఆమ్ రౌండ్ నుంచి ఈ చివరి ఆమ్ రౌండ్ వరకు అంటే రెండు సైడ్లకు కలిపి నేను మెజర్ చేస్తే బ్యాక్ పార్ట్ ట్వంటీ ఫోర్ వచ్చింది. అంటే దీన్ని డబల్ చేసుకున్నామంటే మనకు ఫార్టీ ఎయిట్ సైజ్ వస్తుంది కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ninety సెంటీమీటర్ క్లాత్లో కుట్టమన్నారండి. అలానే ఎల్బో హ్యాండ్స్ అన్నారు. చిన్న హ్యాండ్స్ అన్న అయితే అడ్జస్ట్ చేయొచ్చు, కానీ ఎల్బో హ్యాండ్ అలానే forty size forty eight size blouse కుట్టాలంటే కష్టం కదా. కానీ ఇచ్చారు కదా, మేనేజ్ చేయాలన్నట్లు కట్ చేశాను. నాకు ఫ్రంట్లో వచ్చేసి క్లాత్ తక్కువ పడ్డది. ఇది వీడియో తీయాలనుకున్నానండి, కానీ ఇది డిజైన్ ఉంది కదా, మార్కింగ్ మీకు కనిపించదు అనేసి నేను తీయలేదు. ఇలా జాయింట్ పడడం వల్ల మీకు కూడా ఎలా ఇలాంటి పీస్ వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేసుకోవాలనేది తెలుస్తుంది కదా అన్నట్టు నేను కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆలోచన వచ్చింది. ఇది ఎలా జాయింట్ పెడతాననేది చూపించడం కోసం ఈ వీడియో తీస్తున్నాను, చూసేయండి. చూసారా, బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు ఇక్కడ తేడా తెలుస్తుంది. ఫ్రంట్లో వచ్చేసి నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ తక్కువ పడ్డది సైడ్లో. దాన్ని ఇప్పుడు మనం ఎలా జాయింట్ పెట్టుకోవాలనేది చూద్దాం. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఖర్చుతో కలిపి మనకు పదమూడున్నర వచ్చేసింది కదా. ఇలా దీన్ని మనకి డబల్ లేయర్ మీద ఉంది కాబట్టి దీన్ని ఇలా చేస్తే మనకి ట్వంటీ ఫోర్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఫార్టీ ఎయిట్, ఇలా ఫార్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అని మనకి తెలియడం కోసం ఇక్కడ చూపిస్తున్నానండి. నైంటీ సెంటీమీటర్లో ఫార్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది చూడండి. కటింగ్ ఆల్రెడీ అయిపోయిందండి. కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్లో క్లాత్ తక్కువ పడడం వల్ల నేను దీన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఎల్బో హ్యాండ్ అండి. ఎల్బో హ్యాండ్ కటింగ్ కూడా పూర్తయింది. నాకు మిగిలిన కొంచెం క్లాత్లో ఫ్రంట్ పార్ట్కు జాయింట్ ఎలా పెట్టుకోవాలనేది చూసేయండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసాయి. సేప్ పట్టీలు వచ్చేసి రెండు తీసుకున్నానండి. మిగిలిన నాలుగు పీసెస్ వచ్చేసి వేరే క్లాత్ తోటి చేసుకోవచ్చు అన్నట్టు ఈ మిగిలిన క్లాత్ తోటి నేను ఈ ఫ్రంట్లో జాయింట్ పెడుతున్నాను. ఇవి వచ్చేసి రెండు ఉల్టా పార్ట్లు, ఈ పైది వచ్చేసి సీదా పార్టు. ఇప్పుడు ఇది ఉంది కదా బ్యాక్ పార్టు, సారీ అండి ఫ్రంట్ పార్టు. ఫ్రంట్ పార్టుకు సైడు మనం స్టిచ్ చేసేస్తాం కదా, అటు సైడ్ జాయింట్ పడేలాగా కటింగ్ పెట్టుకున్నాను. ఈ మిగిలిన పీస్ని అనేది దీనికి అటాచ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఉండేలాగా ఈ క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇది డబల్ లేయర్లో ఉంది. మనకి ఫ్రంట్ రెండు పార్ట్లు ఉన్నాయి కదా, ఆ రెండింటికి వచ్చేలాగా ఇలా రెండు పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో జాయింట్ కుట్ల సైడ్ వేసుకున్నామంటే బాగుంటుందండి. మన ఫ్రంట్ సైడ్ వేస్తే బాగోదు కాబట్టి నేను ఈ చివరికి జాయింట్ పడేలాగా ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు ఉల్టా పార్ట్లు ఒకదాని మీద ఒకటి ఉండేలాగా చూసుకొని జాయింట్ పెట్టేస్తున్నాను. సారీ అండి, సీదా పార్ట్ పైన మరో సీదా పార్టు ఇలా పెట్టామంటే ఈ స్టిచ్ బయట పైకి వస్తుంది కదా.
ఇలా కాకుండా ఉల్టా పార్ట్లో కుట్టు వెళ్ళిపోయేలాగా, జాయింట్ వెళ్ళిపోయేలాగా దీన్ని అనేది జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా జాయింట్ పెట్టేసుకున్నామంటే మనకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ జాయింట్ పెట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింట్ పెట్టుకోండి. ఖర్చు తక్కువ పెట్టారంటే పీలుక్కుపోతుంది కదా, అంటే బ్లౌజ్ టైట్గా వేసుకున్నప్పుడు ఇది అంత పీక్కుపోయినట్లు అవుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింట్ పెట్టండి. ఇలా జాయింట్ పెట్టిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు వేసేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. కుట్టు అనేది విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అలానే రెండో సైడ్ కూడా సేమ్ మనం ఫస్ట్ది ఎలా జాయింట్ పెట్టామో దీనికి కూడా అలానే జాయింట్ పెట్టుకోవాలి. ఇలా ఉంది కదా, ఇవి రెండు సీదా పాటలు అండి. ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని ఈ జాయింట్ అనేది వేసేసుకున్నాం. ఈ జాయింట్ కంపల్సరీ హాఫ్ ఇంచ్ ఉండేలాగా వేసుకోండి. హాఫ్ ఇంచుకు తక్కువ క్లాత్ పెట్టారంటే మీకు పిగిలిపోతుందని చెప్పాను కదా. ఇది మాత్రం కొంచెం స్ట్రాంగ్గా ఉండాలంటే మనం క్లాత్ అనేది ఎక్కువగా తొక్కించుకోవాలి, అంటే ఎక్కువగా పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత పైన నెయిల్తోటి ఇలా రబ్ చేసి పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోండి. ఇలా పైనుంచి కూడా ఒక కుట్టు వేసాం కదా. వేసిన తర్వాత ఇది మనం కరెక్ట్ పీస్ తీసుకోలేదు కదా, ఎక్స్ట్రా తీసుకున్నాము. దీన్ని ఇలా ఒకదాన్ని ఒకటి ఇలా ఉల్టా పాట్లు ఇలా పెట్టేసుకొని దీన్ని బ్యాక్ మీద పెట్టేసుకొని మన సైడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న క్లాత్ ఇచ్చినప్పుడు మీరు ఫ్రంట్లో కానీ హ్యాండ్స్కి కానీ జాయింట్ పడేలాగా సెట్ చేసుకోండి. బ్యాక్కి మాత్రం వేయకండి, బ్యాక్ మొత్తం మనకి కనిపిస్తుంది కదా. ఫ్రంట్ అయితే మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది కాబట్టి కవర్ అయిపోతుంది. ఫ్రంట్లోనే నెక్ ఎక్కువ శాతం ఇలా క్లాత్ తక్కువ పడితే జాయింట్ పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పైన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ను చుట్టూ చూసుకుంటున్నాను. నెక్ దగ్గర అలానే యూక్స్ పట్టి దగ్గర షోల్డరు అన్నీ కరెక్ట్గా, చంక రౌండింగ్ అన్నీ కరెక్ట్గా పెట్టేసుకొని తర్వాత బ్యాక్తో సమానంగా మనము బ్యాక్ అంటే సమానం అంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి. ఇదంతా సేమ్ కట్ చేయండి. కింది పార్ట్లో మనం డాట్ పడతాం కదా, డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు కింది పార్ట్లో ఎక్స్ట్రా ఉండాలి. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కరెక్ట్గా చేసాం కదా, ఇక్కడ చంక దగ్గర కూడా సేమ్ పెట్టేసుకొని ఓన్లీ కింది పార్ట్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా బ్యాక్తో సమానంగా కట్ చేసుకోండి. చూసారా, మనకి ఈజీగా ఈ అతుకు పెట్టుకోవడం వల్ల, ఈ జాయింట్ పెట్టుకోవడం వల్ల మనకి ninety సెంటీమీటర్లోనే forty eight size blouse ఈజీగా కట్ చేసుకోగలిగాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు తీస్తున్నానండి. మన బ్యాక్ కంటే ఫ్రంట్లో లోతు తీసుకుంటే చంకల్లో ముడతలు రాకుండా ఉంటాయి కదా, ఆ లోతు అనేది ఇక్కడ తీసేసుకున్నాను. ఇలా ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్ ఎలా కుడతామో అలా కుట్టేసుకోవచ్చు. కింద కూడా కొంచెం షేప్ తీస్తున్నాను, షేప్ పట్టి కోసం ఒక హాఫ్ ఇంచు, అంటే ఇది పెద్దగా ఉందనేసి బ్యాక్ కంటే ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా షేప్ తీసాను.
ఇప్పుడు మనం ఇది జాయింట్ పడిన క్లాత్ కిందకి ఉండదండి, సేమ్ ఉన్నట్లే ఉంటుంది. ఇలా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా మనము ఈజీగా కుట్టుకోగలం. ఇలాంటి పీస్ ఎవరైనా ఇస్తే రిటర్న్ పంపకండి. ఇలా చిన్న జాయింట్ పెట్టుకొని వచ్చిన ప్రతి బ్లౌజ్ కుట్టామంటే మన కస్టమర్ కూడా పెరుగుతారు కదా. మనం ఇలా చిన్నగా ఉందనేసి రిటర్న్ పంపించామంటే మనకి వర్క్ అనేది ఉండదు. కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్స్ వాడుకుంటూ మనము కస్టమర్ని అనేది పెంచుకోవాలి. ఇది వచ్చేసి మొత్తము ఇది మెజర్ చేశానండి. నాకు పదమూడు ఇంచులు వచ్చింది కదా, ఇందులో వచ్చేసి నాలుగో భాగం పద్ పదమూడుకు కొంచెం తక్కువ వచ్చిందండి. నాలుగో భాగాన్ని ఇలా తీసుకున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను మూడు ఇంచులు అనేది ఇక్కడ చెస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కోసం తీసుకుంటున్నాను. దాన్ని వచ్చేసి సెంటర్ నుంచి అటు ఇంచున్నర ఇటు ఇంచున్నర లాగా పెట్టేసుకున్నాను. అంటే నలభై సైజు బ్లౌజు కంటే ఎక్కువ ఉన్నదాన్ని మనం పెద్ద సైజు కిందకి అనుకుంటాం కదా, అలా పెద్ద సైజు వచ్చిన బ్లౌజ్కి వచ్చేసి మనం ఇలా మూడు ఇంచుల డాట్ అనేది పట్టామంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. మీకు ఇలా మేనేజ్ చేసుకోవడం రాలేదంటే కింది పార్ట్ని ఇలా మూడు భాగాలుగా ఫోల్డ్ చేసినా మనకి డాట్ ఎక్కడ పట్టాలనేది తెలుస్తుంది. అలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి డాట్ లెంత్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టానండి. విడుతు మూడు ఇంచులు పెట్టుకున్నాను, లెంత్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఈ డాట్ని అనేది ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ వచ్చేసి ఉల్టా పార్ట్లో తీసుకోవాలండి, నేను మర్చిపోయి సీదా పార్ట్లో తీసాను. ఇలా ఉల్టా పార్ట్లో ఈ మార్కింగ్ చేసేసుకొని అలానే ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పైన ఆ కింద నుంచి ఇలా మెజర్ చేసి సెంటర్లో ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత మిగిలిన క్లాత్లో సెంటర్లో ఇలా రెండున్నర ఇంచుల లెంత్ తోటి ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా మెజర్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ రెండు మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ ఇక్కడ పెట్టేసుకున్నాను. రెండు పావు ఇంచులు ఉంది గ్యాపు. చంక నుంచి వచ్చే డాట్ని ఇక్కడికి మెజర్ చేసుకున్నాను, ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా వేసుకుంటే మనం కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలమండి. అందాజుగా వేస్తారు, అలా కాకుండా ఒకసారి ఇలా కూడా వేసుకోండి. నేనైతే అందాజుగానే వేస్తానండి, అందాజుగా వేసినా కరెక్ట్ వస్తుంది. కానీ బిగినర్కి అర్థం కాదన్నట్లు ఇలా మెజర్ చేసి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్. మెయిన్ డాట్ పట్టేటప్పుడు ఇలా షోల్డర్ సెంటర్గా ఫోల్డింగ్ ఉండాలండి కరెక్ట్గా. ఇలా ఉంటేనే మనకి ఇది షోల్డర్ ఎదురుగా వస్తుంది డాట్ అనేది. మనం ఇది కరెక్ట్గా ఫోల్డ్ చేయకపోతే ఇది చంక సైడ్ చూస్తుంది డాట్ అనేది, అప్పుడు మనం చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఇది షోల్డర్ సెంటర్కి వస్తేనే మనకు చెస్ట్ లిఫ్టింగ్ కరెక్ట్గా వస్తుంది. చూసారా, మెయిన్ డాట్ పట్టాం. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ చూడండి, నేను హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా. మీరు హాఫ్ ఇంచ్ లేకుండా ఒక ఫింగర్ వదిలేసి మిడిల్ నుంచి వేసుకున్నా ఓకే.
ఇలా స్టార్టింగ్ పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఎండింగ్కి వెళ్ళేసరికి మనము లైట్గా ఇలా క్రాస్ తీసుకొని వెళ్ళాలండి. అలా చేస్తేనే మనకి ఇది ఉబ్బులుగా లేకుండా నీట్గా ఉంటుంది. లేకుంటే మనము స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ పాయింట్ దగ్గర ఇలా ఉబ్బుగా ఉంటుంది. అలా కాకుండా ఇలా సన్నగా కుట్టేసుకోండి. తర్వాత వచ్చేసి సంక సైడ్ డాట్, చంక సైడ్ డాట్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా పావించు ఖర్చుతోటి మన సూది మొన ఎలా ఉంటుందో అలా తేలగొట్టాలండి. స్టార్టింగ్లో పావించు పట్టేసుకొని వెళ్ళే కొద్దీ మన సూది ఎలా ఉంటుందో అలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెడల్పుగా కుట్టామంటే అక్కడ ఇలా ఉబ్బులాగా వచ్చేస్తుంది కదా పాయింట్ దగ్గర, అలా రాకుండా ఇలా కుట్టారంటే మీకు నీట్గా వస్తుంది. ఇలా మీరు చేసుకున్నారంటే ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే అండి చిన్న క్లాత్లో మేనేజ్ చేయగలరు. ఇలా వీళ్ళు వచ్చేసి నాకు మూడు బ్లౌజులు ఇచ్చారండి. ఫస్ట్ ఒకటి కుట్టాను, ఈ జాయింట్ ఓకే అయితే మిగిలినవి కట్ చేయొచ్చు అన్నట్టు ఒకటి మాత్రమే కటింగ్ చేశాను. కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఆ మిగిలిన రెండు బ్లౌజులు కూడా ఈజీగా కుట్టేయగలం. చూసారా, మనం ఇక్కడ ఇలా డాట్స్ పట్టడం వల్ల అక్కడ మనకి కప్ సైజ్ అనేది ఫ్రీగా వచ్చేసింది. ఇలా కప్ సైజ్ ఫ్రీగా వస్తే మనకి ఫ్రంట్లో చెస్ట్ పార్ట్ అనేది నీట్గా కూర్చుంటుందండి. ఇలా డాట్ లూజ్ రాకపోయిందంటే మనకి ఫ్రంట్లో ఇలా నొక్కినట్లు అయిపోతుంది, షేప్ అనేది అంత మంచిగా రాదు. కాబట్టి ఇలా మెజర్ చేసుకుంటూ కుట్టుకోండి, నీట్ ఫినిషింగ్ ఇవ్వగలరు కస్టమర్కి. సో ఈ డాట్ వచ్చేసి షోల్డర్ సెంటర్ చేసుకొని అయినా వేయచ్చు, లేకుంటే కింది పార్ట్ మూడు ఫోల్డింగ్ కింద వేసుకొని అయినా కానీ ఈ డాట్ని అనేది వేసుకోవచ్చు. అలా వద్దనుకుంటే టేప్ తోటి మెజర్ చేసుకొని అయినా వేయచ్చు. ఈ మూడు పద్ధతుల్లో వేసుకున్నా మనకి ఒకటే ఫిట్టింగ్ వస్తుంది. మనం ఫస్ట్ది ఎలా కుట్టాము, మెయిన్ డాట్ కుట్టాము, తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ డాట్. ఇప్పుడు వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ డాట్ కూడా సేమ్ ఫస్ట్ది ఎలా కుట్టామో అలానే. చూడండి, ఇలా మనకు ఒక ఫింగర్ అంటే హాఫ్ ఇంచ్ అంటే ఒక ఫింగర్ ఇలా కిందికి వదిలేసి సెంటర్ నుంచి ఆ ఫింగర్ మోయిన క్లాత్ వదిలేసి పైన మిగిలిన క్లాత్లో సెంటర్కి ఇలా ఉక్సుపట్టి సైడ్ డాట్ అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. ఇలా ఈ డాట్స్ అనేది కరెక్ట్గా పట్టుకోవాలండి. కొందరు పట్టామంటే పట్టామన్నట్లు పడతారు, కానీ ఇది వీటిలోనే బ్లౌజ్ అంతా ఉంటుంది. ఉక్సు పట్టి సైడ్ డాటు, చంక సైడ్ డాటు పావించు మందం పట్టాలి. కింది డాట్ వచ్చేసి బ్లౌజ్ సైజుని బట్టి పట్టాలి. చిన్న సైజ్ అయితే ఇంచు, మీడియం సైజ్ అయితే ఇంచు పావు, పెద్ద సైజ్ అయితే ఇంచున్నర ఫోల్డింగ్ మీద ఇలా ఉండేలాగా పట్టామంటే బ్లౌజ్ ఎలాంటి వారికి కుట్టినా కానీ మనం ఈ మెథడ్ ఫాలో అవుతూ కుడితే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
ఇవి కుట్టిన తర్వాత ఒకసారి ఇలా నెయిల్ తోటి రబ్ చేయండి, మీకు స్టిచ్చింగ్స్ అనేది నీట్గా కనిపిస్తాయి. బ్లౌజు అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు నీట్గా కనిపిస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఈ రెండింటిని ఒకదానికి ఒకటి ఇలా పెట్టి చూసుకోవాలండి, ఎగుడు దిగుడు ఏం లేకుండా ఉందా లేదా అనేసి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనము సేఫ్ బెల్ట్ అనేది జాయింట్ చేయాలి. ఈ సేఫ్ బెల్ట్ వచ్చేసి నాకు ఇందులో రెండు వచ్చాయండి మెయిన్ పీస్లు. మిగిలిన నాలుగు వచ్చేసి నేను ఇలా లైనింగ్ ముక్కను తీసేసుకొని వీటికి కుట్టేసుకుంటాను. వీటి వరకే మనకి అవసరం అండి. ఈ తర్వాత మనం మామూలు బ్లౌజ్ ఎలా కుడతామో అలా కుట్టేసుకోవచ్చు. ఈ రెండు ఇలా అటాచ్ చేసుకొని దీనికి సేఫ్ బెల్ట్ జాయిన్ చేసి ఉక్స్ పట్టేసుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ పూర్తయిపోతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.